అసెంబ్లీలో ముఖ్యమైన బిల్లుల ఆమోదం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ సంబరాలు జరుపుకున్నారు కాంగ్రెస్ శ్రేణులు. బీసీలకు 42% రిజర్వేషన్ల కల్పనకు అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం ఆమోదించడం పట్ల బీసీ సంక్షేమ సంఘం, డీసీసీ బీసీసీఎల్ ఆధ్వర్యంలో నగరంలో సంబరాలు జరుపుకున్నారు. దళిత గిరిజనుల కోసం యువ వికాసం స్కీమును అమలు చేయడం పట్ల డీసీసీ ఎస్సీ ఎస్టీ సెల్ నాయకులు టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీసీలకు విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ల బిల్లును ఏకగ్రీవంగా ఆమోదించడం పట్ల కాంగ్రెస్ బీసీసీఎల్ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. కరీంనగర్ తెలంగాణ చౌరస్తాలో టపాసులు పేల్చి వాహనదారులకు స్వీట్లు పంపిణీ చేశారు. కాగా యువ వికాసం పథకాన్ని ప్రారంభించడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ ఎస్సీ ఎస్టీ ప్రతినిధులు సంతోషం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతుగా బీసీ సంక్షేమ సంఘం ప్రతినిధులు సంబరాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సుడా చైర్మన్, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్ల అమలుకు కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత కేంద్ర మంత్రులపై ఉందన్నారు. ఆయా కార్యక్రమంలో డీసీసీ బీసీసీఎల్ అధ్యక్షులు పులి ఆంజనేయులు గౌడ్, ఎస్సీసీఎల్ అధ్యక్షులు కొరివి వేణుగోపాల్, ఎస్టీసీఎల్ అధ్యక్షులు బానోతు శ్రవణ్ నాయక్, బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు గంగాధర కనకయ్య, ఆయా విభాగాల నాయకులు పాల్గొన్నారు.
కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపు గత ఫిబ్రవరిలో ప్రవేశపెట్టినటువంటి బీసీ బిల్లు మీద సమగ్ర కుల గణన సర్వే చేసి దానితో పాటు రాష్ట్రంలో 56% ఉన్నటువంటి బీసీలకు 42% బీసీ బిల్లు కావాలని కొట్లాడి యావత్ భారతదేశం మొత్తం ఆశ్చర్యపడే విధంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీ బిల్లు ఆమోదింపడం జరిగింది. ఇక మిగిలింది ఒకటే, పార్లమెంట్లో బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వంతో పాటు జాతీయ పార్టీలు అన్నీ కూడా బీసీ బిల్లుకు సంబంధించినటువంటి అంశం మీద పూర్తి స్థాయిలో మద్దతు తెలిపి ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంట్లో బీజేపీ బేషరతుగా బీసీ బిల్లుకు సంబంధించినటువంటి విషయంలో బిల్లును ఆమోదించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నిన్న ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారు పిలుపునివ్వడం జరిగింది.
నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో తీర్మానం, ఆ యొక్క తీర్మానం చాలా హర్షించదగ్గ విషయము. ఆ యొక్క పని చేయడం ఏ ప్రభుత్వంతో కూడా కాలేదు. మనకు స్వతంత్రం వచ్చినొస్తుంది కావాలేకుండా గల అందరికి కావాలని చెప్పి అన్ని పార్టీలను కూడా ప్రాధేయకుండా వచ్చినాము. ఢిల్లీ చాలా ఎక్కడ గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూడా పోరాటం చేశాం. అయినా కానీ ఇందులో ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ యొక్క మన జిల్లా ఉన్నటువంటి మంత్రి గారు అంటే పొన్నం ప్రభాకర్ గారు చొరవతో, ముఖ్యమంత్రి గారి చొరవతో ఈ యొక్క బిల్లు పాస్ చేయడం జరిగింది. ఈ బిల్లు పాస్ చేసినంత మాత్రాన ఈ పని అయినట్టు కాదు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాటకు అనుగుణంగా లోన్స్ కేటాయిస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ నియోజకవర్గంలో కావచ్చు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ నెల 17 నుంచి వచ్చే నెల 5 తారీఖు వరకు ఇది దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది. దాని తర్వాత గ్రౌండ్ వర్క్ జరిగి జూన్ 2 నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా, అదేవిధంగా ఏ జిల్లా ఆ జిల్లా మంత్రుల చేతుల మీదుగా ఈ లోన్స్ అనేది కేటాయించబడతాయి. కాబట్టి ఇంత మంచి ప్రభుత్వం, ఇంత మంచి కార్యక్రమం తీసుకున్నందుకు రాబోయే రోజుల్లో యువత కూడా వారికి పట్టం కడతారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 6,000 కోట్ల రూపాయలు కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా యువతకు స్వయం ఉపాధి కల్పించడానికి ప్రభుత్వం ఏదైతే కేటాయించిందో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన, కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్, ఎస్టీసెల్ పక్షాన ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
కాగా నగరంలోని కార్ఖానాగడ్డ గాంధీ చౌరస్తాలో ఎస్ఎస్ఎల్ నగర అధ్యక్షులు లింగంపల్లి బాబు ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి మొదటి ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు అంజలి కుమార్, ఇతర నాయకులు పాల్గొన్నారు.
మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి చిత్రపటానికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. నిజంగా కూడా ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్న సందర్భంలో ఏదైతే ఎస్సీ రిజర్వేషన్ కానివ్వండి, బీసీ రిజర్వేషన్ 42% కానివ్వండి, రాజీవ్ యువ వికాసం కానీ కార్యక్రమాలు తీసుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులకు.